హలో స్నేహితులు, ఆంధ్రప్రదేశ్లో జొన్న అని మనకు తెలిసిన జోవర్ పశుపోషణ మాత్రమే కాకుండా మానవులకు ఎంతో ప్రయోజనకరమైన కొవ్వు ధాన్యమని మీకు తెలుసా? ఈరోజు మనం ఈ సూపర్ ధాన్యం యొక్క మొత్తం కథను నేర్చుకుంటాము, దాని ఉపయోగాలు, ప్రయోజనాలు మరియు కొన్ని అప్రయోజనాలు. జొన్నను ఒకే విధంగా కాకుండా అనేక రూపాల్లో ఉపయోగించవచ్చు. దాని పిండి నుండి రోటెస్ తయారు చేయడం దీని అత్యంత సాధారణ ఉపయోగం. దీనిని జొన్న రోటె అని పిలుస్తారు. దాని ధాన్యాలను బియ్యంగా ఉడికించడం లేదా కిచిడి, ఉప్మా తయారు చేయడం మరో మార్గం. ఒక ఆసక్తికరమైన వాస్తవం, జొన్న ప్రపంచంలో అత్యంత సహనం కలిగే ధాన్యాలలో ఒకటి. తీవ్ర వేడి మరియు కరువులో కూడా పెరగగలదు. అందుకే దీనిని ఒంటె పంటని కూడా పిలుస్తారు. దీని ధాన్యాలు పాప్కార్న్ లాగా పెంచి తింటారు. ఇది ఆరోగ్యకరమైన మరియు క్రంచీ చిరుతిండి. జొన్న పోషకాల నిధి మరియు కొన్ని అందమైన పెద్ద ప్రయోజనాలను కలిగి ఉంది. ఇది సహజంగా గ్లూటెన్ ఫ్రీ. గోధుమలకు అలెర్జీ ఉన్న వ్యక్తులకు ఇది గొప్ప ఎంపికగా మారుతుంది. ఇందులో ఉండే ఫైబర్ జీర్ణక్రియను నెమ్మదిస్తుంది. ఇది పొట్టను ఎక్కువ కాలం నిండుగా ఉంచుతుంది మరియు ఇది బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఒక ప్రత్యేకమైన విషయం, జోవర్ ఊక యొక్క కొన్ని రకాలు ప్రపంచంలోని ఏ ఇతర ధాన్యపు కంటే ఎక్కువ యాంటీఆక్సిడెంట్లను కలిగి ఉంటాయి. ఈ యాంటీఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుండి శరీరాన్ని రక్షిస్తాయి మరియు అనేక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఇది మెగ్నీషియం, ఐరన్ మరియు విటమిన్ బి యొక్క మంచి వనరు. ఇవి ఎముకలను బలోపేతం చేయడంలో మరియు శరీరానికి శక్తిని ఇద్దవలను సహాయపడతాయి. కానీ స్నేహితులారా, ఏదైనా అధికంగా వినియోగించడం మంచిది కాదు. అలలు కూడా కొన్ని ప్రతికూలతలను కలిగి ఉంటాయి. ఇందులో ప్రోటీన్ నాణ్యత ఇతర ధాన్యాల కంటే కొంచెం తక్కువగా ఉంటుంది. తా కాకుండా దానితో పప్పులు, పెరుగు లేదా కూరగాయలు తీసుకోవాలి. మీరు ఎక్కువ ఫైబర్ తినడానికి అలవాటు లేకపోతే అకస్మాత్తుగా ఎక్కువ జోవర్ తినడం వల్ల కడుపు భారం లేదా గ్యాస్ సమస్యలు వస్తాయి. ముఖ్యమైన సమాచారం, జోవర్ టానిన్లు వంటి కొన్ని వ్యతిరేక పోషకాలను కలిగి ఉంటుంది. ఇది శరీరంలో ప్రోటీన్ మరియు ఇనుము యొక్క శోషణను కొంచెం తగ్గిస్తుంది. అయినప్పటికీ వంట మరియు ప్రాసెసింగ్ ద్వారా వాటి పరిమాణం గణనీయంగా తగ్గిపోతుంది. కాబట్టి స్నేహితులు, జోవర వినయమనేది ఇంటికు ఆస్పురు మనసుగని రూపం. నీకు మనసు కలిసగల్దాని మాడుకుంటే ఆరోగ్యానికి ఒక వరమని నిరూపించవచ్చు. ఈ సమాచారం మీకు నచ్చితే అప్పుడు లైక్ చేసి తదుపరి వీడియో ఏ అంశం చేయాలో కామెంట్స్లో చెప్పండి.